Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి ముందు పెద్ద యాప చెట్టు ఉంది. చూడండి, పల్లెటూరు కదా, యాప చెట్టు ఉంది. కానీ ఎంత ఆకుపడిద్దో రోజు. మేమైతే రెండు పూటలు ఊడ్చినా కూడా ఇంకా ఆకు అలాగే ఉండిపోతుంది. చూడండి, కుప్పలు కుప్పలు. అదిగోండి, మా హస్బెండ్ ఊడుస్తున్నారు. చూడండి, ఇది మొత్తం యాపాకేనమాట. ఉదయం సాయంత్రం రెండు పూటల ఊడుస్తున్నాం, అయినా చాలా వస్తుంది రోజుకి. వర్షం పడింది కదా, బాగా నీళ్ళల్లో అతుకుపోయింది. అతుకుపోయి అస్సలు రావట్లేదు, చాలా కష్టంగా ఉందన్నమాట. చూడండి, ఇదంతా కూడా ఎటుదటు మేము కుప్పలు చేసేస్తున్నాం. తర్వాత అంతా డ్రై అయిపోయిన తర్వాత పడేస్తాం అనమాట. పడేసి నిప్పేస్తాము. ఇది నవంబర్ మాసం కదా, ఇక ఆకంతా రాలిపోయి కొత్త ఇగురు వచ్చిద్ది అనమాట. అందుకని ఇలా రాలుతుంది. చూడండి, క్లీన్ చేస్తున్నాం ఇప్పుడు నేను కూడా. చూడండి, ఇదంతా గడ్డి పుట్టింది, బాగా గడ్డి పుట్టింది. చాలాసార్లు తీశాను, చాలాసార్లు తీసేసాను నేనే. ఇదంతా మా గార్డెన్ అనమాట. ఇదంతా మా గార్డెను. గార్డెన్లో కూడా చూడండి, ఈ చెట్లు పెట్టాను అనమాట. బెండకాయ చెట్లు, వంకాయ చెట్లు, అలాగే టమాటా చెట్లు కూడా వేసాను. ఇప్పుడే కాపుకొస్తున్నాయి టమాటా చెట్లు అయితే. చూడండి, ఇదంతా నేను నిన్న మొత్తం బాగు చేశాను అనమాట. బాగు చేసి అంతా మందేశాను వంగ చెట్లకి వాటికి. ఇగోండి, మా బెండకాయ చెట్లు అన్నీ ఉన్నాయి. పెద్ద రేగిపండు చెట్టు, పెద్ద రేగి చెట్లు అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి కాయలు కూడా. చూడండి, కాకర చెట్లు, జామ చెట్లు, వేప చెట్లు, అసలు ఏది కొదవలేదు. కానీ భయంకరమైన గడ్డి. ఈ గడ్డి వల్ల నాకు అసలు చేతులన్నీ కూడా బాగా నొప్పులు పుట్టినాయి తీసి తీసి. ఇదిగోండి, ఇంకా పీటను కొడవలు తెచ్చుకున్నాను అనమాట ఇక్కడ కూర్చొని తీయటానికి. ఇదంతా మొన్న తీశాను మొన్న. ఇదిగోండి, ఇంట్లో మిరపకాయలు కూడా బూజు పట్టిపోయినాయి అనమాట. వానకి నిమ్ముకొని బూజు పట్టిపోయినాయి. ఇదిగోండి, ఇదంతా గడ్డి పుడితే తీసేసాను. ఇంకా ఇక్కడ కొంచెం ఉంది, ఇదంతా కూడా ఉంది, తీస్తాము. మందు కొట్టిద్దామా గడ్డి తీద్దామని ఆలోచిస్తున్నాను. ఇదిగోండి, మా బుజ్జికొండ కూడా వస్తున్నాడు బయటికి వెళ్ళి షికారుకి. చూడండి, ఇప్పుడు ఈ గడ్డి అంతా పీకాలన్నమాట నేను. ఇదిగోండి, పీకటానికి రెడీగా ఉన్నా. చూడండి ఎంత గడ్డో, ఎన్నిసార్లు పీకినా వస్తూనే ఉందన్నమాట. అదిగోండి చూడండి, మా హస్బెండ్ పొలికట్టుతో ఊడుస్తున్నారనమాట. చూడండి, నాకంతా పోగు చేస్తున్నారు దగ్గరికి. ఇదంతా చూడండి, అటువైపు వేస్తాం, ఆ కార్నర్లో వేసేస్తాం. ఆ కార్నర్ నుంచి ఎటు కుక్కలు కానీ కోళ్ళు కానీ ఏవి రాకుండా ఉంటాయని అటు కార్నర్లో వేసేసి, తర్వాత సమ్మర్లో దీన్ని ఏం చేస్తామంటే యువతలకు లాగేసి మళ్ళీ నిప్పేస్తాం అనమాట. ఈ వర్షంకి నీళ్లు నిలబడ్డ ఇదంతా కూడా ఏమైపోయిందంటే అతుక్కుపోయింది.
ఇదంతా అతుక్కుపోయింది, అసలు ఇక రావటం లేదు. అంతవరకు కొంచెం ఊడుస్తున్నాము. అది బజార్ అనమాట. ఇదిగోండి గేటు దగ్గర కూడా ఊడుస్తున్నారు మా హస్బెండ్. నేను చీపురుతో ఊడవలేకపోయాను, నాకు చీపురికి రాలేదు, పుల్లల చీపురుతో రాలేదు. రాకపోతే ఇంకా మా హస్బెండు కర్ర కట్టి గట్టిగా అదిం పెట్టి ఊడుస్తున్నారు. అదనమాట మా ఇంటి దగ్గర ఉన్న ప్రజెంట్ పొజిషను. ఈ గడ్డంతా ఇప్పుడు తీయాలని నేను ఇంకా కొడవలను పీట తెచ్చుకొని కూర్చున్నా. వీడియో చేసిన తర్వాత తీద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా కూడా మొన్న వర్షానికి మొత్తం పాసి పెట్టిపోయింది అనమాట. చూడండి, మొత్తం పాసి కాలు పెడితే జర్రం జారిపోతున్నాం. ఇదిగోండి, ఇదంతా ఇంకా నిమ్ముకుంది, ఇంకా నిమ్ము ఉంది, ఇంకా నిమ్ము అసలు ఇంతవరకు పోలేదు. చూడండి చెట్టుల్లో కానీ ఎక్కడైనా కూడా. ఇదే మా జామ చెట్టు. జామకాయలు ఎమ్మ టేస్ట్గా ఉంటాయి. చూడండి ఎంత పెద్ద జామకాయలు ఉన్నాయో మా చెట్టుకి. బాగా తిన్నాం మేము, జామకాయలు బాగా కాసినాయి అనమాట. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రెండోసారి కాసిద్ది. అంటే నిరంతరం కాపు అనేది ఇది కాస్తూనే ఉంటుంది అనమాట. ఇగోండి కాయలు కూడా చూడండి ఇప్పుడిప్పుడే పడుతున్నాయి, పెద్దవి అవుతాయి. ఇగో చూడండి, ఇవి వచ్చేసరికి నవంబర్ కానీ డిసెంబర్ జనవరిలో మంచి టేస్ట్ ఉంటుంది అనమాట కాయ. మళ్ళీ పెద్ద అవుతుంది అనమాట. అయితే ఇక్కడ ఒక పడిమొలిసి కాకర చెట్టు పుట్టింది. దాన్ని నేనేం చేశానంటే మరి మాకు పందిరి వేయటానికి కంఫర్టబుల్గా లేదని చెప్పి తీగని చెట్టు కల్లి ఇచ్చాను అనమాట. అటు కాకరకాయలు ఇటు జామకాయలు అన్నీ మాకు ఇక్కడ దొరుకుతున్నాయి అనమాట. ఇగోండి అన్నీ ఉన్నాయి మా గ్రౌండ్లో. చూడండి, ఇగోండి చెట్లు మొత్తం. ఇగోండి ఇక్కడ జామ చెట్టు, గోరంటా చెట్టు, అసలు అన్ని చెట్లు ఉన్నాయి. మాకు ఇబ్బంది ఏమి లేదు. సమృద్ధిగా మేము జామకాయలు అయితే ఫుల్గా తింటాం. కూరగాయలు కూడా కొనే పని లేదు, అన్నీ మా గట్టల్లోనే ఉన్నాయి అన్నమాట. కాబట్టి మీ అందరికీ మా గార్డెన్ని మమ్మల్ని వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. చూడండి. Thank you so much అండి. మా వీడియోని చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.